ఏపీపీఎస్సికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అయిన కమిటీ రిపోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఇందులో మనకి గ్రూప్ వన్కి సంబంధించిన జవాబు పత్రాలను ఆన్లైన్లో పెట్టాలని ఓ సూచన కూడా చేశారు. ఇంకోటి ఏంటంటే సిలబస్ నేషనల్ లెవెల్లో ఉండాలని, తర్వాత వ్యాసరూప ఎస్ఏలు ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి బుక్లెట్లు విడదీసి ఆన్సర్ మాల్యాంకనం కోసం నిపుణులకు పంపాలని, ఇలా చాలా రకాల విషయాలను అయితే వాళ్ళు కమిటీలో చెప్పడం అయితే జరిగింది. ఇంకోటి ప్రత్యేకమైనటువంటి లీగల్ సెల్ని ఏర్పాటు చేయాలని కూడా ఏపీపీఎస్సికి చెప్పడం జరిగింది. ఎందుకంటే కోర్టు కేసులు ఎక్కువ అవుతున్న క్రమంలో వాళ్ళు ప్రత్యేకమైన లీగల్ సెల్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. అలాగే అభ్యర్థుల నుంచి రిజిస్ట్రేషన్ ఫీజు కానీ ప్రాసెసింగ్ ఫీ కానీ అవి ఏపీపీఎస్సి వినియోగించుకునేలాగా ఒక అవకాశం కల్పించాలని, అలాగే ఏపీపీఎస్సికి ఒక రీసెర్చ్ అండ్ అనలిటికల్ వింగ్ ఉండాలని, తర్వాత వన్ టైం రిజిస్ట్రేషన్ లాగా వన్ టైం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉండాలని ఏపీపీఎస్సికి సంబంధించినంత వరకు కొన్ని సిఫార్సులు అయితే కమిటీ చేసింది. కొత్తగా డాష్ బోర్డ్ని ఏర్పాటు చేయాలని, ఇలా రకరకాలైనటువంటి విషయాలతో ఏపీపీఎస్సి ప్రక్షాళన చేయాలని కమిటీ అయితే రిపోర్ట్ ఇచ్చింది. సరే, let's hope for the best. ఏమవుతుంది? ఓకే, ఓఎంఆర్ షీట్ని స్కాన్ చేసిన తర్వాత ఏదైతే టీఎస్పిఎస్సిలో ఓఎంఆర్ షీట్ని వాళ్ళు అప్లోడ్ చేస్తారు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు. సో వీళ్ళు కూడా అలా పెడతాము అంటున్నారు. అలాగే వ్యక్తిగతంగా లాగిన్ సమయంలో మాత్రమే వాటిని చూసుకునే అవకాశాన్ని కల్పించే కల్పించాలని తెలిపింది. ఏపీపీఎస్సీ కార్యాలయంలో అంతర్గతంగా తీసుకురావాల్సినటువంటి మార్పులు చేర్పులపైన కూడా ప్రభుత్వానికి నివేదిక అందజేశామని కేరళ, రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లతో పాటు యూపీఎస్సీ పనితీరుతో పోలిస్తే ఏపీపీఎస్సీ పనితీరు వెనుకబడి ఉందని పేర్కొన్నారు. చూడండి మరి.